Hi అండి, welcome to Ishkraishkra channel. ఈరోజు మన ఛానల్లో మన టెర్రస్ గార్డెన్లో ఉన్నటువంటి పూల మొక్కలకు, పండ్ల మొక్కలకు, కాయగూరల మొక్కలకు ఉపయోగపడేటువంటి మంచి ఫెర్టిలైజర్ని మీకు తెలియజేయబోతున్నాను. డైరెక్ట్గా కూడా ప్లాంట్స్కి వేసేయచ్చు. సో అది నేను ఇప్పుడు మీకు తెలియజేయబోతున్నాను. మన కిచెన్లో ఉన్నటువంటి వేస్ట్గా మనం పడేసే వస్తువులతోనే మన మొక్కలకు బోలెడన్ని పోషకాలను మనం అందించగలము. కానీ వాటి గురించి మనకి కంప్లీట్గా అవగాహన లేకపోవడం వలన కొన్ని తప్ అంటే రాంగ్ వేలో మనం మొక్కలకు అందించడం వలన కూడా కొన్ని నష్టాలు చూస్తాము. కానీ కరెక్ట్గా మనం యూజ్ చేయగలిగితే కనుక కన్ఫర్మ్గా మన గార్డెన్లో ఉన్నటువంటి ప్లాంట్స్ అన్నింటికి మంచి పోషకాలు అందించే అవకాశాన్ని మనం పొందగలుగుతాము. అవి మన కిచెన్లో ఉన్నటువంటి వేస్ట్ ద్వారానే మనం ఖర్చు లేకుండా చేయగలుగుతాం అన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. మనం పెంచుకునే కాయగూరల మొక్కలకు, పండ్ల మొక్కలకు పూత దశలో ఏం కావాలి అని అంటే కాల్షియం బాగా కావాలండి. ఏ మొక్కకైనా సరే కాండం బలంగా ఉండాలన్నా, కొమ్మలు గట్టిగా ఉండాలన్నా, మంచిగా మనకి ఫ్రూట్స్ రావాలన్నా, వెజిటేబుల్స్ మంచిగా పండాలన్నా వాటికి మనం బలమైన ఆహారం ఇవ్వాలి. అది కాల్షి కాల్షియం అనమాట. కాల్షియం మనకు బాగా
గుడ్డు పెంకుల్లో దొరుకుతుంది. ఎగ్ షెల్స్ ఉంటాయి కదా
ఉంటాయి కదా, మనం ఇంట్లో ఆమ్లెట్స్ వేసిన తర్వాత కానివ్వండి, కర్రీ కోసం మనం కొన్ని గు ఎగ్స్ బాయిల్ చేసి పెంకులు తీసి విడిగా పెట్టేస్తాం కదండి, పడేస్తాం కదా, వాటిలో బాగా మొక్కలకు అవసరమైనటువంటి పోషకాలు ఉంటాయి. కాల్షియం బాగా దొరుకుతుంది. సో అవి మొక్కలకు చాలా చాలా బాగా ఉపయోగపడతాయి. వాటి వలన మొక్కల యొక్క కాండాలు బలంగా తయారవుతాయి అన్నమాట. సో కాల్షియం ఉంటే మొక్కలు బాగా ఎదుగుతాయి, బాగా బలంగా తయారవుతాయి. అంతేకాకుండా గ్రోత్ చాలా చాలా బాగా ఉంటుందన్నమాట. చాలా బాగా గ్రోత్ అవుతాయి మొక్కలు. అయితే మనం కిచెన్ వేస్ట్ ద్వారా మన మొక్కలకు కావాల్సిన కాల్షియాన్ని మనం ఇవ్వచ్చు అని మనం తెలుసుకున్నాము.
అయితే ఎగ్షెల్స్ని ఏ విధంగా మొక్కలకి ఇస్తే మంచిది, ఏ విధంగా మొక్కలకి ఇస్తే మనకు నష్టం వస్తుందనేది ఫస్ట్ తెలుసుకుందాం.
మనం ఎగ్స్ని రెండు రకాలుగా వాడతాము కిచెన్లో. ఎలా అంటే ఒకటి ఆమ్లెట్స్ వేయడానికి పగలగొట్టి యూస్ చేస్తాము, ఒకటి ఉడకపెట్టుకొని కర్రీస్లో వేసుకుంటూ ఉంటాము. అయితే మనం ఎగ్స్ని ఉడకపెడతాం కదండి, ఉడకపెట్టిన తర్వాత మనకు నీళ్లు మిగులుతాయి కదా, ఆ నీళ్లు చల్లారిన తర్వాత మనం వాటిని ప్లాంట్స్కి ఇచ్చేయచ్చు. ఎందుకనంటే ఎగ్స్ని ఉడకపెడుతూ ఉన్నప్పుడు కొంచెం కాల్షియం ఆ వాటర్లో కలిసిపోతుంది. దాన్ని చల్లారిన తర్వాత మనం ప్లాంట్స్కి ఇవ్వడం వలన ప్లాంట్స్ చాలా హెల్తీగా గ్రో అవుతాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఉడకపెట్టినటువంటి ఎగ్షెల్స్ గురించి తర్వాత మాట్లాడతాను. అయితే ఇప్పుడు పగలగొట్టి ఆమ్లెట్ చేసినటువంటి ఎగ్షెల్స్ గురించి మాట్లాడతాను. ఎగ్ని మనం పగలగొట్టి ఆమ్లెట్ వేసిన తర్వాత కొంచెం ఎగ్ అందులో కొంచెం ఉండిపోతుంది. సో దాన్ని మనం డైరెక్ట్గా ప్లాంట్స్కి ఇస్తే దాంట్లో నుంచి కొన్ని రకాల బ్యాక్టీరియా బయటకు వచ్చి మొక్కలను నాశనం చేస్తుంది. సో మనం అలా డైరెక్ట్గా ఇవ్వకూడదు. ఆమ్లెట్ కోసం ఉపయోగించిన గుడ్డు పెంకులను మనం వేడి నీళ్ళల్లో వేసి ఉడికించాలి. అప్పుడు అందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా చనిపోతుంది. ఆ వేడి నీళ్ళు చల్లారిన తర్వాత మనం ప్లాంట్స్కి ఇచ్చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు వేడి నీళ్ళల్లో ఉడకబెట్టిన ఈ ఎగ్షెల్స్ని, అంతేకాకుండా అంతకుముందు గుడ్లను ఉడకబెట్టుకుని వేరు చేసుకున్నటువంటి ఎగ్షెల్స్ని కలిపి మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత
వీడియోలో చూపిస్తున్నట్లుగా బాగా వాటిని క్రష్ చేసి బ్లెండర్లో వేసుకుని బ్లెండ్ చేయాలి. చూసారా ఎంత చక్కగా పౌడర్గా తయారవుతోందో. ఈ పౌడర్ నేను ఇంతకు ముందు తయారు చేసి ప్లాంట్స్కి వాడాను. దాని తర్వాత రిజల్ట్స్ చూసిన తర్వాతనే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు వీడియో కోసం చేసిన పౌడర్ కూడా ఇందులో మిక్స్ చేస్తాను.
ఈలోపు మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంటంటే ఎగ్షెల్స్ని మనం డైరెక్ట్గా మొక్కకి ఇచ్చేస్తే సరిపోతుంది కదా, దానికోసం ఇంత ప్రాసెస్ ఎందుకు, పౌడర్ చేయడం ఎందుకు అనే డౌట్ రావచ్చు. దీనికోసం మీకు తెలియ తెలియజేయాల్సింది ఏంటంటే మనం ఇప్పుడు ఒక ప్లాంట్కి ఇచ్చామనుకోండి, అది మట్టిలో కలిసిపోయి మొక్కకు సారాన్ని పోషకాలని అందించేటప్పటికి చాలా సమయం పట్టేస్తుంది.
ఎగ్షెల్స్ని
దగ్గర దగ్గరగా ఒక మూడు నెలల నుంచి ఐదు నెలల వరకు టైం తీసుకుంటుంది. ఈలోపు మన మొక్కకి కావాల్సిన పోషకాలు దొరకకపోవడం వలన మొక్క చాలా వీక్ అయిపోతుంది. అలా కాకుండా మొక్కకు త్వరగా పోషకాలు అందించడం కొరకు మనం ఈ విధంగా ఇంత ప్రాసెస్ చేసి మొక్కలకు ఈ ఎగ్షెల్స్ని పౌడర్ చేసి ఇవ్వాల్సి వస్తుంది. ఈ ఎగ్షెల్స్ పౌడర్ని మొక్కలకి ఎలా ఇవ్వాలో చూద్దాము. ఎలా అంటే మనం మొక్క మొదట్లో కొంచెం మట్టిని లూజ్ చేసుకోవాలి ముందుగా. అంటే మీకు వీడియోలో చూపించాను ఇంతకు ముందే, వీడియో ముందు వెళ్ళిపోయింది, వాయిస్ వెనకొచ్చింది. ఇది again and again two times వస్తుంది చూడండి. అయితే ఈ మట్టిని లూజ్ చేసిన తర్వాత అక్కడ ఒక స్పూన్, అంటే మొక్కకు తగ్గట్టుగా మనం ఇచ్చుకోవాలి. పెద్ద మొక్కలకి కొంచెం ఎక్కువ ఇచ్చుకోవచ్చు, చిన్న మొక్కలకు కొంచెం తక్కువ ఇచ్చుకోవాలి. సో ఆ విధంగా ఇచ్చిన తర్వాత దాని మీద కొంచెం మట్టి మళ్ళీ కప్పేస్తే మనం వాటరింగ్ చేసినప్పుడు అది మొక్కల్లో అదే మట్టిలో కలిసి మొక్కలకు పోషకాలను అందిస్తుంది. సో ఈ విధంగా చేయడం వలన మనం టెర్రస్ గార్డెన్లో అన్ని రకాల పూల, పండ్ల, కాయగూరలు ఇవన్నీ కూడా చాలా, ఈ మొక్కలన్నీ కూడా చాలా బాగా డెవలప్ అవుతాయి. చాలా మంచి పూలు వస్తాయి, చాలా మంచి ఫ్రూట్స్ వస్తాయి, చాలా మంచి కాయగూరలు కూడా వస్తాయి. మీకు స్టా వీడియో స్టార్టింగ్లో చూపించాను కదండి, మన గార్డెన్లో ఎన్ని రకాల పూలు కట్ చేసామో చూసారు మీరు. ఈ విధంగా మళ్ళీ మొక్కలకి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. టమాటోలు, వంకాయలు, బెండకాయలు అన్ని రకాల మొక్కలకు మనం ఇవి ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం వలన మొక్కలు చాలా చాలా బాగా డెవలప్ అవుతాయి. మల్లె మొక్కలకు కూడా ఇవ్వచ్చు. సో అన్ని రకాలండి, ఇంకా అవి ఇవని ఏం లేదు, అన్ని రకాల మొక్కలకు మనం ఇది ఈ ఎగ్షెల్ పౌడర్ని యూజ్ చేయొచ్చు. ఈ విధంగా మన కిచెన్లో ఉన్నటువంటి వేస్ట్ ద్వారా ఎంత చక్కగా మొక్కలకు పోషకాలు మనం అందించగలుగుతాము. ఈ విధంగా చేయడం వలన మన ప్లాంట్స్కి వచ్చేటువంటి పూత రాలిపోకుండా కాపాడవచ్చు. అంటే పూత రాలిపోయే సమస్యను నివారించవచ్చు అనమాట. అయితే ఇది స్లో రిలీజింగ్ fertilizer అండి. చాలా స్లోగా ఇది వర్క్ అవుతుంది అనమాట. ఈరోజు ఈరోజు మనం మొక్కలకి ఇస్తే రేపు రిజల్ట్స్ వచ్చేయడం, లేకపోతే ఒక టూ డేస్కి వచ్చేయడం అలా కాదు. ఈరోజు మనం మొక్కలకి ఇస్తే ఇది వర్క్ స్టార్ట్ అయ్యేసరికి one week or ten days పడుతుంది. అలా మెల్లగా ప్రాసెస్ జరుగుతుంది. అప్పుడు మనం మొక్కల్లోని మార్పు చూడగలుగుతాము. మంచి రిజల్ట్స్ వాటిని చూస్తే మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతామండి. నేను వాడుతున్నాను, నా ప్లాంట్స్ మొత్తం వాటిలోని మార్పు చూసిన ప్రతిసారి ఎంతో సంతోషంగా ఫీల్ అవుతాను. సో అదే సంతోషం మీరు కూడా పొందుతారు. ఈ విధంగా చేసి చూడండి. ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీకు ఉపయోగపడుతుందని మీకు అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ విధంగా మీరు మీ ప్లాంట్స్కి చేసిన తర్వాత ఎటువంటి రిజల్ట్స్ వచ్చినవి అనేది
అనేది నాకు తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.